AbVenkateswaraRao గారి మీద ఎట్టకేలకి సస్పెన్షన్ ఎత్తేశారండి. సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వాళ్ళు ఆయన మీద ఉన్న సస్పెన్షన్ ఎత్తివేస్తూ ఇవాళ ఆర్డర్స్ ఇచ్చారు. ఆయన 4 సంవత్సరాలకు పైగా సస్పెన్షన్లో ఉన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఆయన ఉద్యోగంలో లేరు. లేకుండా జగన్మోహన్ రెడ్డి ఆయన చెప్పినట్టు విన్నటువంటి ఆ సీనియర్ ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు చేసిన ఘనకార్యం ఇది. ఈ రెండోసారి సస్పెన్షన్ చేశారు ఆయన్ని. ఒకసారి ముందు చేశారు 2020లో, మళ్ళీ 2022లో ఒకసారి చేశారు. ఇది రెండోసారి సస్పెన్షన్లో ఉన్నారన్నమాట ఆయన. ఇట్లా రెండోసారి సస్పెండ్ చేయడాన్ని ఈ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ తప్పుపట్టింది, ఇది కరెక్ట్ కాదు అని చెప్పింది. So they have actually set it aside, అంటే కొట్టేశారు దాన్ని. కొట్టేసి వెంటనే ఆయనకి ఉద్యోగం ఇవ్వాలి, పోస్టింగ్ వెంటనే ఇవ్వండి, ఆ తర్వాత సస్పెన్షన్ కాలంలో జీతభత్యాలన్నీ కూడా చెల్లించాలి. ఎందుకంటే పూర్తి జీతభత్యాలు ఆయనకి చెల్లించాల గత దాదాపు 4 ఏళ్లగా. అంటే మధ్యయుగంలో ఉండేటువంటి నియంతృత్వ దేశాల్లో, నియంతృత్వ రాజ్యాల్లో ఏ విధంగా రాజు తలుచుకుంటే ఏమైనా చేయగలడో జగన్మోహన్ రెడ్డి గారు అట్లా చేశాడండి. ఏంటి, నాకు ఇష్టం లేదు, ఐపీఎస్ అధికారి అయితే ఏంటి, ఐఏఎస్ అయితే ఏంటి, నేను సస్పెన్షన్ చేసేస్తానంతే, జీతం ఇవ్వను, ఉద్యోగం ఇవ్వను. ఏం చేస్తాయి వ్యవస్థలు? ఏమీ చేయలేవు, దద్దమ్మ వ్యవస్థలు మనవి అని చెప్పి ప్రూవ్ అయింది. సరే, చివరికి న్యాయం గెలిచింది. 4 సంవత్సరాలు, 4.5 సంవత్సరాల తర్వాత సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వాళ్ళు రెండోసారి జగన్మోహన్ రెడ్డి విధించినటువంటి సస్పెన్షన్ని ఎత్తివేశారు అని అనుకోవచ్చు కొంతమంది. కానీ జరిగిన నష్టం ఎంతండి? 2020 ఫిబ్రవరిలో సస్పెండ్ చేశారండి మొదటిసారిగా AbVenkateswaraRao గారిని. ఆయన అడిషనల్ డీజీగా ఉన్నారు అప్పుడు, అడిషనల్ డీజీపీ అనమాట, అదే ర్యాంక్, అంటే దాదాపుగా డీజీపీ ర్యాంక్ అది. 2020 ఫిబ్రవరి అంటే అర్థం ఏంటండి, 2019 జూన్లో కదా వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే 10 నెలలు కూడా తిరక్కముందే ఆయన్ని సస్పెండ్ చేశారు. అంటే కేసు కోసం వెతుక్కున్నారు, ఏం కేసు పెట్టాలి, ఏం చేయాలి, ఏం చేయాలని. దానికి ఆ పోలీసు వ్యవస్థలో, ఐఏఎస్ వ్యవస్థలో ఉండేటువంటి చెప్పిన మాట వినేటువంటి కొంతమంది వ్యక్తుల్ని ప్రయోగించి దాని మీద ఆ పని మీద పెట్టి మొత్తానికి ఒక కేసు ఏదో పట్టుకున్నాం అనుకొని 2020 ఫిబ్రవరిలో ఆయన సస్పెండ్ చేశారండి. చేస్తే ఆయన సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్ళాడు. అప్పుడు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఆయన సస్పెన్షన్ని ఎత్తివేయలేదు. అప్పుడు ఆయన హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళితే హైకోర్టు AbVenkateswaraRao గారి మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విధించినటువంటి ఈ సస్పెన్షన్ని ఎత్తివేసింది. సరే, ఎత్తివేసింది కదా, ఉద్యోగం ఇవ్వచ్చు కదా. ఎప్పుడండి జరిగింది? 2020 ఫిబ్రవరిలో ఆయన సస్పెండ్ చేస్తే 2020 మేలో హైకోర్టు ఇచ్చింది ఈ సస్పెన్షన్ చెల్లదు అని చెప్పి. ఉద్యోగం ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళండి అని చెప్తే సుప్రీంకోర్టుకు వెళ్ళారండి. అంటే ప్రభుత్వ ధనంతో సుప్రీంకోర్టులో లాయర్లకు బోలంత డబ్బు ఇవ్వాలి. డబ్బులు ఇచ్చి సుప్రీంకోర్టులో అప్పీల్కి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి, ఏబీ వెంకటేశ్వరరావు గారి మీద సస్పెన్షన్ ఎత్తివేసింది హైకోర్టు, లేదు వీల్లేదు, సస్పెన్షన్ ఉండాల్సిందే, ఎంత డబ్బులు ఖర్చు అయినా పర్వాలేదు, సుప్రీంకోర్టులో వేయండి, ఉద్యోగం ఇచ్చే పని లేదు. సుప్రీంకోర్టులో వేశారు. వేస్తే చాలా లేటుగా, మామూలే కదా కోర్టుల్లో ఎంత జాప్యం అవుతుందో, 2022 మే నెలలో సుప్రీంకోర్టు సస్పెన్షన్ ఎత్తివేస్తూ తీర్పిచ్చింది. అంటే అప్పీల్ని కొట్టేసింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వేసినటువంటి అప్పీల్ని కొట్టివేసిందండి. 2022 మేలో జరిగితే ఆయనకి వెంటనే పోస్టింగ్ ఇవ్వాలి కంపల్సరీగా కదా, ఇచ్చారు. తప్పనిసరిగా ఇవ్వాల్సి వచ్చిందన్నమాట, చచ్చినట్టు ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి ఇచ్చారు. ఏమిటి ఇచ్చారు? ఆయన డీజీపీ ర్యాంక్లో ఉన్నాడు కాబట్టి ప్రింటింగ్ అండ్ స్టేషనరీ అని చెప్పి ఒకటి ఉంది డిపార్ట్మెంట్ పోలీసు వ్యవస్థలో. జనరల్గా ఏంటంటే వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళకి, తస్మదీయులకి అనమాట. అస్మదీయులకేమో డీజీపీ, సిఐడి చీఫ్ ఇట్లాంటివి ఇస్తారు, తస్మదీయులకి ఇస్తారు ఇట్లాంటివి, fire services, printing and stationery ఇట్లాంటి డిపార్ట్మెంట్స్ పోలీసులో. ఆయనకి అది ఇచ్చారు. ఆయన నిరభ్యంతరంగా వెళ్ళి ఛార్జ్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత కూడా ఆయన ఏమీ తగ్గలేదండి. ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని ఆర్డర్స్ అవన్నీ కూడా తీసి చదివాడు ఆయన. నా మీద ఒక సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చారు, కొన్ని ఆరోపణలు చేశారు, పత్రికల్లో వేసుకున్నారు. ఆ ఒక్క ఆరోపణ కూడా యాక్చువల్ పేపర్ మీద లేదు. అది పేపర్ మీద వచ్చేసరికి ఏమో వేరేది రాశారు. అంతకుముందేమో ఈయన దేశద్రోహ కార్యక్రమానికి పాల్పడ్డాడు, సెడిషన్ ఇట్లాంటివి మాట్లాడారండి. కానీ యాక్చువల్గా ఆయన మీద ఛార్జెస్ ఫ్రేమ్ చేసినప్పుడు వీళ్ళు డిసిప్లినరీ యాక్షన్ ఏదో చేయాలి కదా, అప్పుడు ఫ్రేమ్ చేయాలి కదా, అదేమీ లేదు. అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పి చేశారు. ఏమిటి అవినీతి? ఏదో ఎక్విప్మెంట్ కొన్నాడు ఇజ్రాయెల్ దగ్గర నుంచి, అందులో ఏదో అవినీతి జరిగింది. విషయం ఏంటంటే అసలు ఆ ఎక్విప్మెంట్ని కొనడమే జరగలేదు, కొనని దానికి అసలు అవినీతి ఎట్లా జరుగుతుంది, ఇంతకంటే పిచ్చి వ్యవహారం ఇంకోటి ఉంటుందా అని చెప్పి ఆయన మళ్ళీ డీజీపీగా ప్రింటింగ్ అండ్ స్టేషనరీగా వచ్చిన తర్వాత మాట్లాడాడు. ఆయన ఇంకా చాలా విషయాలు కూడా ప్రస్తావించాడు ఆ ప్రెస్ మీట్లో. దాంతో మళ్ళీ కోపం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. కోపం వచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఉండటానికి వీల్లేదని ఆయన గంతులేశాడట అక్కడ సీఎంఓలో, పంపించాల్సిందని. వీళ్ళంతా కూడా ఏమన్నా వెన్నుముక లేనటువంటి అధికారులు అయిపోయారు కదా చుట్టూ ఇప్పుడు ప్రభుత్వంలో. వాళ్ళు భయపడి ఆయన చెప్పినట్టుగా మళ్ళీ సస్పెండ్ చేశారు. అది జరిగింది. రెండోసారి సస్పెండ్ చేశారు ఒకటే ఇష్యూలో. ఒకసారి సస్పెండ్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు వారు ఆ సస్పెన్షన్ని ఎత్తివేసిన తర్వాత మళ్ళీ అదే కేసులో సస్పెన్షన్ విధించారండి. ఎంత దారుణమో చూడండి. ఆ విధంగా చేసి ఇప్పటి వరకు 2024 మే నెలలో ఉన్నామండి మనం. మొదటిసారిగా ఆయన సస్పెండ్ చేసింది 2020 ఫిబ్రవరి, 4 సంవత్సరాలకు పైగా అయింది. ఇప్పుడు ఇంతకాలానికి ఎట్టకేలకు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వాళ్ళు ఈ సస్పెన్షన్ ఇది చెల్లదు, ఇది అక్రమం, తీసేయండి అన్నారు.
దాంతోపాటు ఆయనకి జీతభత్యాలన్నీ కూడా ఇవ్వండి, పే చేయండి, వెంటనే పోస్టింగ్ ఇవ్వండి అని చెప్పారు. బాగానే ఉంది. అయితే కీలకమైన టైంలో కెరియర్లో ఆయన గొప్ప అవకాశాలను పోగొట్టుకున్నాడు. గొప్ప అవకాశాలు ఆయన పోగొట్టుకోవాలి, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి పోగొట్టాడు. జగన్మోహన్ రెడ్డి కింద పనిచేసేటువంటి వంది మాగదులు పోగొట్టారు. మరి వాళ్ళకి బాధ్యత లేదా? ఒక వ్యక్తి 30-35 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఒక వ్యవస్థలో కీలకమైన టైంలో పిన్నకిల్ ఆఫ్ కెరీర్లో లాస్ట్ 5 ఇయర్స్లో అప్పుడు కదా వాళ్ళు ఆ ఉన్నతమైనటువంటి బాధ్యతల్ని స్వీకరించేది. ఆ టైంలో సస్పెన్షన్ చేసి ఆయన విధులకు దూరంగా ఉంచాడు, ఉద్యోగాలకు దూరంగా ఉంచాడు. అది ఎంత అక్రమం. మధ్యలో చాలా విశ్వప్రయత్నం చేశాడండి మన విజయసాయిరెడ్డి వీళ్ళందరినీ పెట్టుకొని ఢిల్లీలో హోంమంత్రిత్వ శాఖ ద్వారా అలాగే యూపీఎస్సీ ద్వారా ఈయన్ని డిస్మిస్ చేయించాలి అని. అయితే వాళ్ళు ఒప్పుకోలేదు డిస్మిసల్కి, దానికి తగిన ప్రాతిపదిక ఏమీ కనిపించడం లేదన్నారు. ఆ ప్రయత్నాలు కూడా చాలా జరిగినాయి, ఎక్కడా వదలదు కదా జగన్మోహన్ రెడ్డి ఆ విషయంలో. చాలా చేశారు నెట్వర్కింగ్, కానీ కుదరలేదు అది. ఏమైనప్పటికీ 4 సంవత్సరాలకు పైగా ఉద్యోగంలో లేకుండా పోయాడు ఆయన. ఇప్పుడు ఈ నెలాఖరికి అంటే మే 31వ తేదీకి రిటైర్ అవుతున్నాడు. రిటైర్ అవుతుంటే ఇవాళ మరి 8వ తేదీ కదా, ఇవాళ వచ్చినాయి ఆర్డర్స్. యాక్చువల్గా ఆర్డర్ కాపీ కూడా ఇంకా రాలేదండి. నేను మాట్లాడేటప్పటికి ఇప్పటికీ ఇంకా AbVenkateswaraRao గారు అక్కడ ఆ ట్రిబ్యునల్లోనే ఉన్నారు ఆర్డర్ కాపీ కోసం. ఇంతకాలం పాటు ఆయన్ని ఆయన విధుల నుంచి, బాధ్యతల నుంచి, అవకాశాల నుంచి దూరంగా పెట్టారు, అక్రమంగా, అరాచకంగా. ఆనాటికి ఈనాటికి ఒక్క ఆరోపణ కూడా ప్రూవ్ చేసే ప్రయత్నం కూడా చేయలేదండి. ఛార్జ్షీట్లు వేశారండి. 4 సార్లు ఛార్జ్షీట్లు నిరాకరించింది కోర్టు, ఏమి లేదు అందులో. 4 సార్లు రిటర్న్ చేశారు. ఛార్జ్షీట్ వేయడం, రిటర్న్ చేయడం, ఛార్జ్షీట్ వేయడం, రిటర్న్ చేయడం, ఏమీ లేదు అందులో. కానీ ఏమీ లేకుండానే ఒక ఉన్నతాధికారిని, ఒక ఐపీఎస్ అధికారిని 4 సంవత్సరాలకు పైగా సస్పెన్షన్ చేసి, ఉద్యోగంలో లేకుండా చేసి, జీతభత్యాలు లేకుండా చేసి, మానసికంగా హింసించి ఎన్ని చేశారో చూడండి. ఒక సీనియర్ మోస్ట్ ఐపీఎస్ అధికారిని ఇట్లా దాదాపు 4.5 సంవత్సరాల పాటు వెంటాడి వేధించడం అనేది చాలా అరుదండి, అత్యంత అరుదు మన దేశంలో. ఎందుకంటే ఐఏఎస్, ఐపీఎస్ అనేవి అవి స్టీల్ ఫ్రేమ్ అంటారు వాటిని భారతదేశానికి. ఆ స్టీల్ ఫ్రేమ్లోనే భారతదేశంలో పాలన జరుగుతోంది. కాబట్టి ఐఏఎస్ అసోసియేషన్లు కానీ, ఐపీఎస్ అసోసియేషన్లు కానీ ఇటువంటివి జరగనివ్వు ఇంత అరాచకంగా. జెన్యూన్గా ఏదైనా తప్పు చేస్తే ఎప్పుడైనా సస్పెన్షన్ గురి కావచ్చు పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా. కానీ ఇంత ఫ్లిమ్జీగా ఏమీ లేకుండా ఊరికే తమాషాగా ఆ విధంగా ఒక వ్యక్తిని సస్పెండ్ చేసి గవర్నమెంట్లో పనిచేయనీయకుండా చేయగలగడం అనేది అత్యంత అరుదు. ఆయనకి ఎన్నడూ చెడ్డ పేరు లేదు మొత్తం కెరియర్లో. ఆయన చాలామంది అభిమానించేవాళ్ళు, ముక్కుసూటిగా ఉంటాడని, చదువుకున్నవాడు, మిగతా వాళ్ళ కాకుండా కొంచెం సాహిత్యం పట్ల ఇతర అంశాల పట్ల ఆసక్తి ఉన్నవాడు.
అటువంటి వ్యక్తిని చాలా కీలకమైన టైంలో ఇంత వేధించగలిగాడు జగన్మోహన్ రెడ్డి. ఇన్ని వ్యవస్థలు ఉన్నా కూడా చెక్ చేయడానికి కోర్టులు ఉన్నాయి, ట్రిబ్యునల్స్ ఉన్నాయి, ఐఏఎస్ వాళ్ళకి నిబంధనలు ఉన్నాయి, యూపీఎస్సీ ఉన్నది, కేంద్ర ప్రభుత్వం ఉన్నది, అయినా కూడా మేనేజ్ చేయగలిగాడండి. అది చాలా గొప్ప. ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇట్లా వేధింపులు బాగా ఉంటే ఎవరైనా లొంగిపోతారు. ఎంత మానసికంగా హింస కదా. 4 సంవత్సరాల పైనే కీలకమైన టైంలో డీజీపీ ర్యాంక్లో ఉన్నప్పుడు సస్పెన్షన్లో ఉన్నటువంటి మామూలు విషయం కాదండి. ఆ టైంలో ప్రభుత్వానికి ఎదురొడ్డి నిలబడడం అనేది మామూలు విషయం కాదు. అందులో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ముందు. అయినా కూడా వెంకటేశ్వర గారు ఎక్కడా తగ్గలేదండి. మీరు గనక ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలు చూస్తే ఆ టైంలో కూడా అప్పటికి ఇప్పటికీ ఎప్పుడు తల వంచల. ఆయన ఎంత తగ్గలేదో అంత ఎక్కువ హింసించారు వాళ్ళు. వాళ్ళు ఎంత ఎక్కువ హింసించినా కూడా ఆయన ఎప్పుడూ తల వంచల. అది ఆ రకంగా వెంకటేశ్వరరావు గారు రియల్ లైఫ్ హీరో. ఎస్పెషల్లీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సివిల్ సర్వెంట్స్ ఎవరూ కూడా అంత ధైర్యంగా నిలబడలా. పెద్ద పెద్ద వాళ్లే భయపడి వణిగిపోయి కాళ్ళబేరానికి వచ్చారు జగన్మోహన్ రెడ్డి ముందు. చూసా మనం చాలామందిని. చంద్రబాబు నాయుడు మీద స్టేట్మెంట్ ఇవ్వు, నువ్వు సాక్ష్యం ఇవ్వు, ఒక దొంగ సాక్ష్యం ఇవ్వు, ఇవ్వకపోతే నీ మీద కేసు పెడతాం అనగానే భయపడిపోయి అందరూ సంతకాలు పెట్టి చెత్త సాక్ష్యాలన్నీ ఇచ్చారు. ఎందువల్లనంటే AbVenkateswaraRao గారికి జరిగిందే మనకు జరగవచ్చు అని. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ అయ్యాడండి. AbVenkateswaraRao గారిని అధికారానికి వచ్చినటువంటి 10 నెలల్లోనే ఆ రకంగా సస్పెండ్ చేసి దాన్ని కంటిన్యూ చేసుకుంటూ అనేక అనేక వ్యవస్థలు మేనేజ్ చేసుకుంటూ వచ్చి మిగతా అధికారులందరి గుండెల్లో రైళ్లు పరిగెత్తించాడు. వీళ్ళు మామూలు రాజకీయ నాయకులు కాదు, వీళ్ళు మాఫియా నాయకులు, వీళ్ళతో పెట్టుకుంటే మనం బతకలేము అనేటువంటి అభిప్రాయాన్ని అందరూ కలిగించాడు. దాంతో అందరూ లొంగిపోయారు. కానీ వెంకటేశ్వరరావు గారు ఇన్ని జరిగినా, ఎంతకాలం పాటు ఎన్ని వేధింపులు వాళ్ళు చేసినా కూడా ఏనాడు తలగ్గల. అదొకటి గమనించాలి. అట్లనే ఆయనకేమీ మరి ఏమనాలి, ఆయన ఏమి సఫర్ కాలేదా అంటే చాలా సఫర్ అయ్యాడు ఆయన న్యాచురల్గానే. మీకు ఫుల్ జీతం కూడా రాదు. డీజీపీ హోదా అంటే ఎట్లా ఉంటుందో అందరికీ తెలుసు. ఆ హోదాకు తగ్గ మరి అందులో ఆయన ఏమీ బతకలేదు ఈ 4-5 ఏళ్ళగా. ప్లస్ కోర్టుల చుట్టూ, ట్రిబ్యునల్ చుట్టూ తిరగడం మామూలు విషయం కాదండి. లక్షల లక్షలు కట్టాలి లాయర్లకి. లాయర్లకి లక్షల లక్షల రూపాయలు కట్టాలి అంటే సాధ్యమయ్యే విషయం కాదు. ఆ రకంగా చాలా సఫర్ కావాలి. అంతే కదండి. ఆ వయసు వచ్చిన తర్వాత మరి సమాజంలో కూడా హోదా ఉంటుంది, పిల్లలు ఉంటారు. వెంకటేశ్వరరావు గారికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలకి ఆయన సస్పెన్షన్లో ఉండగానే పెళ్లి చేశారు. నాకు సస్పెన్షన్ ఉంది కదా అని చెప్పి ఆయన ఏమి ఇబ్బంది ఏమి పడలేదు. అయినా దాన్ని నిజాయితీగా ఉన్నారు కాబట్టి నిజాయితీగా గుండె ధైర్యంతో ఆయన ఇద్దరు పిల్లల పెళ్లి సస్పెన్షన్ కాలంలోనే చేశాడు. ఆయన హ్యాపీగా, ఇబ్బంది పడలా. కానీ ఆయన ఒక డీజీపీగా ఉండి ఉంటే ఆ హోదా, ఆ వ్యవహారం వేరుగా ఉంటుంది, అందరికీ తెలుసు. అది కూడా ఒక లోటే యాక్చువల్గా. సో ఆ విధంగా వెంకటేశ్వరరావు గారు పోరాడారు 4 సంవత్సరాల పైగా. చాలా తక్కువ మంది ఆఫీసర్లు అంతకాలం పాటు నిలబడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడగలరు. ఇప్పుడు ఈ సస్పెన్షన్ ఎత్తివేసింది. మోరల్గా ఆయన ఒక మోరల్ ట్రయంఫ్ అది. ఆయన ఏదైతే చెప్తున్నాడో అది వ్యాలిడేట్ అయింది ఇవాళ న్యాయపరంగా, న్యాయం గెలిచింది ఆ రకంగా.